మంచి కాపరైన యేసు నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని కీర్తిద్దాం, దేవుని నామాన్ని ఘనపరుద్దాం. Hallelujah, thank you Lord. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షమున నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, పరిస్థితులే మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, పరిస్థితులే మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే వందనం. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మాతో ఉంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మాతో ఉంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మాతో ఉంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, పరిస్థితులే మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, పరిస్థితులే మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
హల్లెలూయా. ఇదే కాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలము మరి దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానము నిర్గమకాండము మూడో అధ్యాయము పన్నెండో వచనము. ఆయన నిశ్చయముగా నేను నీకు తోడయుందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఈ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చి తర్వాత మీరు ఈ పర్వతం మీద దేవుణ్ణి సేవించెదరనెను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నిశ్చయముగా. హల్లెలూయా. ఈ మాట మనము గమనించాలి. నిశ్చయముగా అనే మాట బైబిల్ గ్రంథంలో అనేక సార్లు రాయబడింది, అనేక మార్లు రాయబడింది. అనేక మార్లు రాయబడిన ఈ మాట, అనేక సార్లు రాయబడిన ఈ మాట నెరవేర్చబడినట్టు కూడా మనం చూస్తూ ఉన్నాం. మనము ఆదికాండంలో గమనించామనుకోండి, ఆదికాండంలో దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడయ్యుందును. యాకోబుతో మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడయ్యుందును. అలాగనే యోసేపుతో మాట్లాడుతున్నాడు ఐగుప్తు దేశమందు, నేను నీకు తోడయ్యుందును. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. పర్వతము మీద మాట్లాడుతున్నాడు, తను తాను ప్రత్యక్షపరచుకుని మాట్లాడుతున్నాడు, నిశ్చయముగా నేను నీకు తోడైందును. మోషే తర్వాత చాలామంది సేవకులతో, దైవజనులతో దేవుడి మాట మాట్లాడుతున్నట్టు మనం చూడొచ్చు. మనము కొత్త నిబంధనలో మనం గమనించామనుకోండి, మత్తయి సువార్తలో యోసేపుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? ఇమ్మానుయేలు అని అతని పేరు పెట్టుదురు. ఆమేన్. దేవుడు మనకు తోడని అర్థము. హల్లెలూయా. ఇప్పుడు ఈ మాట మన జీవితాల్లో అన్వయించుకోవాలి. మన జీవితంలో ఇది జ్ఞాపకము చేసుకోవాలి. దేవుడు మనకు తోడుగా ఉంటాను అంటున్నాడు. ఏ పరిస్థితుల్లో అయినా ఒకసారి గమనించండి, దేవుడు తోడు ఒక క్షణం మాత్రమే ఉంటుందా? దేవుని తోడు ఒక నిమిషం మాత్రమే ఉంటుందా? దేవుని తోడు ఒక మాసము మాత్రమే ఉంటుందా? లేదా దేవుని తోడు ఒక సంవత్సరం మాత్రమే ఉంటుందా అంటే కాదు. దేవుని తోడు అనేది శాశ్వత కాలం ఉంటుంది. హల్లెలూయా. ఆయన శాశ్వత కాలము నీకు నాకు మనందరికీ తోడుగా ఉంటానని మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలము మోషేకి ఇచ్చిన వాగ్దానము, మోషేకు అనుగ్రహించబడిన ఆ మాట నీకు నాకు కూడా అనుగ్రహిస్తున్నాడు. ఇక్కడ మనం గమనించామనుకోండి, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. హల్లెలూయా. మొదటి మాట నేను నీకు తోడై ఉంటాను. రెండవది, నేను నిన్ను పంపి ఉన్నాను. హల్లెలూయా. మనము కేవలము దేవుని తోడు గురించే ఆలోచిస్తాము. అంటే కొంతమంది ఏం చేస్తారంటే దేవుడు నాకు తోడుంటే చాలు అనుకుంటారు. మరి దేవుడు నీకు తోడుగా ఉన్న తర్వాత దేవుడు నిన్ను పంపుతున్న ఆ పని నువ్వు చేయాలి. దేవుడు నిన్ను పంపిస్తున్న ఆ పనిని నువ్వు సంపూర్తి చేయాలి. నీవు ఒక పని కొరకు నియమించబడ్డావు, ఒక పని కొరకు ఎన్నుకోబడ్డావు, ఒక పని కొరకు దేవుడు నిన్ను నన్ను ప్రత్యేకపరుచుకున్నాడు. మరి దేవుడు ఎన్నుకొని ప్రత్యేకపరుచుకొని నియమించిన తర్వాత మరి నీవు నేను ఆ పనిని ఏం చేయాలి? సంపూర్తి చేయాలి. హల్లెలూయా. దేవుడు నీకు నాకు తోడుగా ఎందుకుంటున్నాడు అంటే నీకు నాకు ఆ పని జరిగించటానికి, ఆ పని సంపూర్తి చేయటానికి. నువ్వు ఒక్కడివే చేయలేవు, నేను ఒక్కడినే చేయలేను. అది నీ శక్తి వల్లనో, లేకపోతే నా శక్తి వల్లనో, లేకపోతే నా జ్ఞానం వల్లనో, నీ జ్ఞానం వల్లనో అది ఆ పని జరిగించబడదు. కాబట్టి దేవుడు ఏమన్నా అంటే నా శక్తి నీకు అనుగ్రహిస్తా, నా జ్ఞానము నీకు అనుగ్రహిస్తా, నీవు నేను ఏం నీవు ఏం చేయొచ్చు అంటే అప్పుడు ఆ కార్యమును సఫలపరచొచ్చు. ఆమేన్. నేను నిన్ను ఒక పని కొరకు నియమించుకొని ఉన్నాను, నేను నిన్ను ఒక పంపించుచున్నాను పంపించుచున్నాను పంపించుచున్నానని మాట్లాడుతున్నాడు. అంటే దేవుడు పంపిస్తాను అన్నప్పుడు లోబడాలి, దేవుడు పంపిస్తానన్నప్పుడు విధేయత చూపించాలి, దేవుడు పంపిస్తా అన్నప్పుడు మనము వెళ్ళటానికి సిద్ధపడి ఉండాలి. హల్లెలూయా. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఆ ఇప్పుడు కాదు, తర్వాత చూద్దాంలే, ఇంకా కొంచెం సమయం ఉందిలే, ఇంకా కొంత కాలం ఉందిలే, మనము దాని కొరకు ఇంకా సిద్ధపడలేదులే అని మనం ఏం చేస్తుంటాము? వెనకడుగు వేస్తూ ఉంటాము. నేను నిన్ను నియమించి ఉన్నా, దీ ఇది నీకు సూచన అయి ఉందని మోషేతో మాట్లాడినట్టు దేవుడు ఈ ఉదయకాలము నీతో నాతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఇంకా వెనకడుగు వేయటానికి, లేకపోతే దాన్ని ఇంకా పోస్ట్పోన్ చేయటానికో, లేకపోతే ఇంకా దాన్ని నువ్వు ఆపివేయటానికో ఏమాత్రము ఆలస్యము చేయకుండా దేవుడు చెప్పిన పనిని సంపూర్తి చేయటానికి నువ్వేం చేయాలి? ముందుకు అడుగు వేయాలి. హల్లెలూయా. చివరి ఏమన్నాడు చూడండి, నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తర్వాత మీరు ఆ పర్వతమందు దేవుణ్ణి సేవించెదరు. హల్లెలూయా. నీవు నేను దేవుడు నీకు నాకు తోడుగా ఉన్నాడు. నిన్ను నన్ను దేవుడు ఒక పని కొరకు నియమించాడు. ఆ పని ఏ విధంగా సంపూర్తి చేయబడుతుంది? మనము ప్రజలను తోడుకొని వచ్చి ప్రజలను దేవుని పర్వతమందు ఆరాధించి సేవించినప్పుడు. హల్లెలూయా. అంటే మనం వెళ్ళి ప్రజలను దేవుని సన్నిధికి తీసుకురావాలి, అది మన పని. మనం వెళ్ళి ప్రజలను మందిరానికి తీసుకురావాలి, అది మన బాధ్యత. మనం బయటికి వెళ్ళి లోకానికి వెళ్ళి ప్రజలను దేవుని స్థలానికి తీసుకొచ్చి సన్నిధికి వచ్చి ఆయనను ఆరాధించే విధంగా, ఆయనను ప్రేమించే విధంగా, ఆయనను సేవించే విధంగా వారిని మనము తీసుకురావటానికి మనము నియమింపబడి ఉన్నాము. ఆమేన్. ఈ కార్యము ఈ ఉదయకాలం నీతో నాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మనమందరం ఏం చేద్దాము?
దేవుని వాక్యమును, దేవుని వాగ్దానమును ఒక సీరియస్ ఛాలెంజింగ్గా, చాలా ఏమంటారు సవాలుతో తీసుకొని మనము ముందుకు వెళ్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీ ప్రశస్తమైన వాక్యము కొరకు, నీ జీవగల మాటల కొరకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. నిశ్చయముగా నేను నీకు తోడై ఉండేదను అని మాట్లాడి ఉన్నారు. అవును ప్రభా, నిశ్చయంగా తోడుగా ఉన్నావు. అదొక క్షణమో, ఒక రోజో, ఒక గడియనో, లేకపోతే ప్రభా ఒక మాసమో, ఒక సంవత్సరమో కాదు ప్రభా, నీకు వందనాలు. శాశ్వత కాలం నీవు మాకు తోడుగా ఉన్నావు. దాన్ని బట్టి నీకు స్తుతులు. నీవు మమ్మల్ని ఎన్ను ఎన్నుకొని ఉన్నావు, మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు, మమ్మల్ని ప్రభా పిలుచుకొని ఉన్నావు, మమ్మల్ని ప్రత్యేకపరిచి ఉన్నావు, మమ్మల్ని నియమించి ఉన్నావు నీ పని కొరకు. ఆ పనికి మేము లోబడిన వారమై, విధేయత చూపించిన వారమై నీ పని చేయడానికి మాకు సహాయం చేయండి. మేము ప్రజలను తోడుకొచ్చి నిన్ను ఆరాధించటానికి, ప్రజలతో కలిసి నిన్ను సేవించటానికి మా కృప చూపించండి. ఈ విన్న వాక్యము వారి జీవితాల్లో గొప్ప అద్భుతం జరగటానికి, గొప్ప మార్పును తీసుకురావటానికి సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. మరి పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.